తాడిపత్రి మండల పరిధిలోని హాజీవలి దర్గాలో నిర్వహించిన వరుస ఉత్సవాలకు భారీగా దాదాపు 23 లక్షల రూపాయల ఆదాయం వచ్చినట్లు తాడిపత్రి మున్సిపల్ వైస్ చైర్మన్ పేక్షావలి పేర్కొన్నారు. తాడిపత్రి మండల పరిధిలోని హాజీవలి ఉర్సు ఉత్సవాలకు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక ఉర్సు కమిటీకి 23 లక్షల రూపాయలు ఆదాయం వచ్చినట్లు మున్సిపల్ వైస్ చైర్మన్ పేక్షావలి తెలిపారు. ఒక సంవత్సరంలోనే ఉర్సు ఉత్సవాలకు సంబంధించిన మొత్తం ఖర్చులు పోగా దాదాపు 4 లక్షల రూపాయలు మిగిలినట్టు ఆయన తెలిపారు. ఒక సంవత్సరంలోనే ఇంత మొత్తంలో డబ్బులు మిగిలితే గత ప్రభుత్వంలో ఉన్న కమిటీ వాళ్లకు ఎంత డబ్బులు మిగిలి ఉంటాయో అని ఆలోచించాలని ఆయన సూచించారు. గత వైసీపీ ప్రభుత్వంతో ఉన్న కమిటీపై ఆయన త్వరలోనే చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లు ఆయన స్పష్టం చేశారు.
ఇప్పుడు అవకాశం వచ్చిందని ఇంకో విషయం మన ముస్లిం సోదరులకు దృష్టికి తెస్తున్నాను. మొన్న జరిగిన హాజీవలి దర్గా ఉరుసులో కేవలం ఆ ఉరుసు కోసమే ఒక తాత్కాలికంగా ఒక కమిటీ పనిచేసింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పిలిపించి ఒక కమిటీని నియమించి దానికి ఆ ఉరుసు మొత్తం అయిపోయేంత వరకు ఆ కలెక్షన్స్ ఏమున్నాయో ఖర్చులు ఏమున్నా చేయండి అని అప్పచెప్తే మా ఆ కమిటీ తాత్కాలిక కమిటీ సభ్యులు 25,53,000 రూపాయలు కలెక్షన్స్ అయ్యాయి. అంటే మీకు తెలుసు కదా, ఆ జాయింట్ వీల్ అన్ని, ఆ షాపులు అవన్నీ కలిపి, అదే విధంగా హుండీ లెక్క అవన్నీ కలిపితే 25,53,000 రూపాయలు. దాంట్లో ఆ ఉరుస్ కోసం, ఆ సౌకర్యాల కోసము, ఉరుస్ కోసము, ఇంకొకటి ఆ ఖవ్వాలి ప్రోగ్రాం అవన్నీ ఖర్చులు 21,36,000 అయింది. 21,36,000. మనకు వచ్చిన ఆదాయంలో ఈ ఖర్చు తీసేస్తే 4,17,000 మిగిలింది. ఓన్లీ ఒక్క ఉరుసుకు, మీరు వినండి బాగా, ఓన్లీ ఒక్క ఉరుసుకు మాత్రమే 4,17,000 రూపాయలు మిగిలినాయి. అంటే ఐదేళ్లు ఎంత మిగిలినాయో మీరే అంచనా వేయండి. ఆ లెక్కన దాదాపు 20 లక్షలు మిగిలిండాల. కనీసం వాళ్ళు తిన్నా కానీ 15 లక్షలైనా మిగిలిండాల. దానికి ఏమి లేవంటున్నారంటే ఇంకా వాళ్ళ మీరు ఆ కమిటీ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో మీకు అర్థమైంటది. విడిచిపెట్టే ప్రసక్తి లేదు. చట్టపరంగా, వక్ఫ్ బోర్డు చట్టపరంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చాము. అవసరమైతే చట్టపరమైన న్యాయపరమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి వెనకాడబోము. నిజంగా ఇటువంటి కమిటీలు ఉంటే ఏ సంస్థ బాగుపడదు, ఏ దర్గాలు బాగుపడవు, అభ్యున్నతికి రావు. ముస్లిం పేద ప్రజలు అట్లే ఉంటాము, వాళ్ళు మాత్రం షౌకార్లు అయిపోతుంటారు. కాబట్టి మీరు ఇటువంటి వాటిని ఉపేక్షించేది లేదు. త్వరితగతిన వాళ్ళపై చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా రాబో కాలంలో చాలా మంచి కమిటీ వస్తుంది. మన దర్గాలు కానివ్వండి, మసీదులు కానివ్వండి, ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సూపర్. 4,17,000.